Hi, welcome PSM village cooking. ఈరోజు ఎంతో టేస్టీ అయినా మీకు ఒక రెసిపీ చూపించబోతున్నాను. ఇది రైస్, రోటీ, పరోటా, పుల్కాలకి టేస్టీగా ఉంటుందండి. దీని పేరు వచ్చి టమాటా carrot curry. ఒక హాఫ్ కేజీ క్యారెట్, 2 టమాటాలు, 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. చూశారు కదండి, క్యారెట్ మీద పొట్టు అంతా ఇలా తీసుకోవాలి నీట్గా. తీసుకున్న తర్వాత వీటిని చిన్న ముక్కలు పెద్ద ముక్కలు కాకుండా మీడియంగా కోసుకోవాలి. ఈ విధంగా కోసుకోవాలండి మీడియంగా. చూశారు కదండి, ఈ విధంగా మీడియంగా కోసుకోవాలి. ఉల్లిపాయలు కూడా చిన్న చిన్న ముక్కలు కింద కోసుకోవాలి. పచ్చిమిరపకాయలు నిలువుగా చీల్చుకోవాలండి. టమాటాలు 2 టమాటాలు తీసుకున్నాం కదా, ఒక టమాటా ముక్కల కింద కోసుకుని ఇంకో టమాటాని అలా పేస్ట్ కింద పెట్టుకోవాలండి. ముందుగా పొయ్యి వెలిగించుకుని బాణ పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వీటెక్కాక మనం ముందుగా చీల్చి ఉంచుకున్న 4 పచ్చిమిరపకాయలు వేసుకుందాం. తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుందాం. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుందాం. తర్వాత 2 రెమ్మల కరివేపాకు వేసుకుందాం. బాగా స్మెల్ వచ్చేది తీసుకుంటే బాగుంటుంది కర్రీకి. తాలింపు వేగాక ముందుగా కోసించుకొని ఉల్లిపాయ ముక్కలు వేసుకుందామండి. మొత్తం అంతా ఏదట్టు కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలాగా ఒక 5 నిమిషాలు ఏగనిద్దామండి. ఉల్లిపాయలు అయితే ఏగినాయండి. 1 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకుందాం. అల్లం పేస్ట్ మొత్తం కలిసేటట్టు కలుపుకోండి. అల్లం పేస్ట్ వేసాం కదండి, అడిగంటిని కూడా కలుపుకుంటూ ఉండండి. ముందుగా కోసించుకున్న క్యారెట్ ముక్కలు కూడా వేసుకుందామండి. మొత్తం కలిసేటట్టు కలుపుకోండి.
ఆ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకుందామండి. అలాగే ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకుందాం. రుచికి తగ్గట్టు వేసుకోండి. ఇది మొత్తం శుభ్రంగా కలుపుకోవాలండి. మొత్తం కలిసేది, ఎందుకంటే ఈ పసుపు ఉప్పు వేయడం వల్ల మొక్క స్పీడ్గా మగ్గిద్దండి. ఇప్పుడు మూత వేసుకొని ఒక 10 నిమిషాలు మగ్గనిద్దామండి. మన క్యారెట్ మగ్గిందో లేదో చూద్దామండి. ఒకసారి తిప్పుకుందాం. క్యారెట్ అయితే మగ్గిందండి. అలాగే ముందుగా కోసి ఉంచుకున్న టమాటా ముక్కలు వేసుకుందాం. అలాగే టమాటా పేస్ట్ కూడా వేసుకుందామండి. ఈ రెండు కలిసేటట్టు శుభ్రంగా కలుపుకోవాలి మొత్తం. కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గనిద్దామండి. మూత వేసుకుని ఒకసారి మూత తీసుకుని చూద్దామండి. ఒకసారి మొత్తం కలుపుకుందాం. మన క్యారెట్ అయితే బాగా కుక్ అయిందండి. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకుందామండి. ఇది మొత్తం శుభ్రం కలిసేది కలుపుకోండి. చూసారు కదండి ఆయిల్లో ఎలా కుక్ అయిందో. ఈ విధంగా ఇది కుక్ అవ్వాలి.
ఇది రైస్కే కాదండి, చపాతీకి, పుల్కాకి, రోటీకి కూడా బాగుంటుందండి. దేంట్లో అయినా సూపర్గా ఉంటుంది, మంచి టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. PSM village cooking channel subscribe చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు సరిపోయినంత వాటర్ పోసుకుందాం. చూశారు కదండి, ఎక్కువగా పోసుకోకూడదు, ఈ విధంగా పోసుకోవాలి వాటరు. ఇప్పుడు ఒక 10 నిమిషాలు మూతేసి ఉడకనిద్దామండి. ఒకసారి మూత తీసుకుని చూసుకుందామండి. మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూశారు కదండి ఏ విధంగా ఉందో. ఇది రోటీ, చపాతీ, పుల్కా, రైస్లోకి అన్నిటిలోకి బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ఇంటికాడ ట్రై చేయండి. ఇప్పుడు కొద్ది కొత్తిమీర వేసుకుని పొయ్యి ఆఫ్ చేసుకుందామండి. మీరు కూడా ఇంటికాడ ట్రై చేయండి. మీకైనా వెరైటీలు కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.